హలో గాయ్స్, మరి welcome to another video guys. మరి వాళ్ళ వీడియోలో అయితే నాకైతే హ్యాపీ బర్త్డే అనే విషెస్ అయితే చెప్పింది గరేనా మావయ్య. 2 days old అని అయితే, సారీ 2 years old అని అయితే, సారీ 2 years old. మరి ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. గాయ్స్ గాయ్స్ గాయ్స్, ఈరోజు అయితే నాకు ఒక గ్లిచ్ అయితే జరిగింది. ఆ గ్లిచ్ ఏంటంటే ట్రైనింగ్లోని నేను తప్ప ఇంకెవరు ఉండరు, నేను ఒక్కనే ఉన్నాను అక్కడైతే.
ఏంటి కామెడీయా?
సరే, ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి గైస్, మీకు మళ్ళీ అర్థం. మరి let's start guys, start చేసేద్దాం.
కాదు.
ఓకే గైస్, నేనైతే గేమ్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ ట్రైనింగ్లో ఉన్నాను. ఇక్కడ పైన చూసుకోండి గైస్, పైన నేను ఒక్కనే ఉన్నాను గైస్. మీకు ఎప్పుడైనా ఇలా గ్లిచ్ అయితే కామెంట్ చేయండి, ఎంతమందికి ఇలా అయిందో చూద్దాం. ఓకే, మరి స్టార్ట్ చేసేద్దాం. ఎవ్వరు లేరు గైస్ ఇక్కడ, నేను ఒక్కనే. ఏం చేయాలి తెలియట్లేదు గైస్, నేను ఒక్కనే ఉన్నాను ఇక్కడైతేను. అయితే ఎవ్వరు లేరు, నేను ఒక్కనే ఉన్నా ఇక్కడైతే. బోర్ కొట్టేస్తుంది, ఎవ్వరు రాలేదు ఇప్పటి వరకు. నేనే ఫస్ట్ టైం ఉండ వచ్చింది. రావట్లేదు గైస్, నేను ఒక్కనే తిరుగుతున్నా అటు ఇటు. చూసా కదా ఇప్పటి వరకు. 10 minutes అవుతుంది గైస్, నేను ఎడిటింగ్లో అంతా కట్ చేసాను. 10 minutes అవుతుంది నేను వచ్చి, ఎవరు రాలేదు ఇప్పటి వరకు. ఇంకా పైన ఎవరైనా వస్తారేమో చూద్దాం, ఆగండి.
ఓకే గాయస్, మరి అయితే నేను ఏదోలాగా కష్టపడి పైకి అయితే ఎక్కేసాను. ఇక్కడ నుంచి ఎలా వ్యూ అయితే ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి గైస్ ఇక్కడ నుంచి. ఓకే, ఎంతసేపటి ఇంకా ఎవరు రాలేదేంటి గైస్, బోర్ కొట్టేస్తుంది నాకు ఒక్కనే ఉండే ఉండి ఉండి. సరే అయితే చూద్దాం ఆగండి, ఎవరైనా వస్తారేమో ఇంకా. ఓకే గాయస్, మీరు పార్ట్ 1 ఇంతటితో సమాప్తం. పార్ట్ 2 అని కామెంట్ చేయండి, నేను తొందరగానే మీకోసం అయితే పార్ట్ 2 అయితే అప్లోడ్ చేస్తాను. ఒక అమ్మాయి అయితే కనిపించింది కదా, తనతో నేను టీమప్ చేయాలనుకున్నా, అదేమో నన్ను కాల్ చేసి వెళ్ళిపోయింది. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి టీమప్ చేసి ఫ్రెండ్స్ చేసుకుందాం అంటే వాళ్ళు కూడా నన్ను కాల్ చేశారు. అయితే పార్ట్ 1లో అయితే ఇంతే గైస్, పార్ట్ 2తో మీ ముందుంటా. అలాగైతే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ కొట్టండి.